10 ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఇకనైనా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి పీపీపీ విధానానికి స్వస్తి పలికి ప్రభుత్వమే వైద్య కళాశాలను, ఆసుపత్రుల్ని నిర్వహించాలని ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ డిమాండ్ చేసింది. ఈ నెల 30వ తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో జరిగిన ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ సమావేశానికి రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ టెండర్ల విధి విధానాలను సవరించుకుంటూ హైదరాబాద్ కు చెందిన ఓ డాక్టర్ వేసిన బిడ్ ని పరిశీలిస్తున్నామని, దాన్ని ప్రాసెసింగ్ చేయమని అధికారులను ఆదేశించామని రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ ప్రకటించడాన్ని కమిటీ తీవ్ర అభ్యంతరాన్ని తెలిపింది. టెండర్ నిబంధనలను ప్రభుత్వమే ఉల్లంఘిస్తూ దోవనపోయే దానయ్యలకు వందలాది కోట్ల విలువైన ప్రముఖ వైద్యశాలలు, ఆసుపత్రుల్ని కట్టబట్టాలనే ధోరణి ప్రభుత్వ దిగజారుతనానికి నిదర్శనమని కమిటీ ఆగ్రహం వ్యక్తం చేసింది.
ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ ఈరోజు గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో సమావేశమై పలు నిర్ణయాలు తీసుకుంది. జనవరి 9వ తేదీ విజయవాడలో ధర్నా చౌక్ వద్ద సామూహిక నిరసన దీక్షని నిర్వహించాలని అన్ని రాజకీయ పార్టీల రాష్ట్ర అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని ఆ సమావేశానికి ఆహ్వానించాలని, విద్యా సంఘాలు, యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల నేతలను కూడా ఆహ్వానించాలని భావించాం. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు నిన్న మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ ప్రేమ్ చంద్ షా అనే ఒక డాక్టరు ఆదోని మెడికల్ కళాశాలకి సింగిల్ బిడ్ వేశాడని, దాన్ని మేము పరిశీలన చేస్తున్నామని, దాన్ని ప్రాసెస్లో పెట్టమని అధికారుల్ని ఆదేశించామని చెప్తున్నారు. ఆ టెండర్ ప్రాసెస్ చూస్తే మొదట వాళ్ళు చెప్పే నిబంధనల్లో 10 సంవత్సరాల అనుభవం ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహించిన వాళ్ళై ఉండాలని, 420 బెడ్స్తో ఉండాలని, లేదా 220 బెడ్స్తో రెండు హాస్పిటల్ నిర్వహించే సామర్థ్యం గల వాళ్ళు ఉండాలని, ఇలా పలు నిబంధనలు పెట్టారు. కానీ ఏ ఒక్కరూ ముందుకు రాకపోవడంతో ఈ ప్రముఖ డాక్టర్గా పేరుగాంచిన ఈ డాక్టర్ ప్రేమ్చంద్ షాని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాను. రేపు మిగిలిన 3 కాలేజీలకు కూడా ఏదో ఒక డాక్టర్నో లేక దోవనబోయే దానైనో పిలిచి వారికి ఆ బిడ్స్ అందించే అవకాశం ఉందని భావిస్తున్నాం. ఇది మంచి పరిణామం కాదు. ఇకనైనా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి, అన్ని రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయాన్ని గౌరవించి ఈ పీపీపీ విధానానికి స్వస్తి పలికి ప్రభుత్వమే మెడికల్ కళాశాలని ముందుకు తీసుకెళ్లాలని, తద్వారా వైద్య విద్యని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని బలోపేతం చేయాలని చెప్పని కోరుకుంటున్నాం.